Ongole నగరంలోని 21వ డివిజన్ కోలాసు వద్ద ఉన్న అన్నా క్యాంటీన్లో 21వ డివిజన్ అధ్యక్షురాలు వాసుకి నాయుడు, మహేష్, తిరుమల శెట్టి నాని ఆధ్వర్యంలో భారీ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు షేక్ రియాజ్ బర్త్డే కేకును పార్టీ ఉపాధ్యక్షులు చిట్టిం ప్రసాద్, కార్యదర్శి చనపతి రాంబాబు చేతుల మీదుగా కట్ చేసి కార్యకర్తలకు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో ప్రకాశం జిల్లా జనసేన పార్టీ కార్యదర్శి కళ్యాణ్ ముత్యాల, కృష్ణా పెన్నా ప్రాంతీయ కమిటీ సభ్యురాలు బొందుల శ్రీదేవి, నగర జనసేన పార్టీ ఉపాధ్యక్షులు పిల్లి రాజేష్, జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శులు దండే అనిల్, పల్లా ప్రమీల, నగర జనసేన పార్టీ కార్యదర్శులు గోవింద్ కోమలి, ఆకుపాటి ఉష, జనసేవ శ్రీనివాస్, బొందిల మధు, ఒంగోలు నగర జనసేన పార్టీ సంయుక్త కార్యదర్శులు సుంకర కళ్యాణి, తన్నీరు ఉష, 3వ డివిజన్ అధ్యక్షురాలు షేక్ ముంతాజ్, 2వ డివిజన్ అధ్యక్షులు బ్రహ్మనాయుడు, 15వ డివిజను జనసేన పార్టీ ఉపాధ్యక్షులు సాయి ఉంగరాల, జనసేన నాయకులు అవినాష్, ఆనందనాయుడు, కత్తుల శాలు, సీను, నవీన్, తోట శ్రీసాయి, భీష్మ, వీరమహిళ నక్కా ప్రమీల, అనంతలక్ష్మి, ఇడుంబాకల అనూష, అప్పిశెట్టి అలేఖ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రకాశం జిల్లా అధ్యక్షుడైన షేక్ రియాజ్ గారు పుట్టినరోజు సందర్భంగా ఒంగోలు పట్టణ జనసేన వీర మహిళలు ఆధ్వర్యంలో అన్నా క్యాంటీన్లోని అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. దీనికి ఒంగోలు కమిషనర్ గారి చొరవ తీసుకొని వారి దగ్గర పర్మిషన్ తీసుకొని అన్నా క్యాంటీన్ దగ్గర ఈరోజు అన్నదాన కార్యక్రమం పెట్టడం జరిగింది. అలాగే మా పవన్ కళ్యాణ్ గారి నాయకుడు పవన్ కళ్యాణ్ గారి దీనికి రియాజ్ గారి పుట్టినరోజు సందర్భంగా చేసినందుకు మరొకసారి వారికి బర్త్డే శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
ప్రకాశం జిల్లా అధ్యక్షులు మా షేక్ రియాజ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు 21వ వార్డులో అన్నా క్యాంటీన్లో మరియు కొత్త కూరగాయల మార్కెట్ దగ్గర ఉన్న అన్నా క్యాంటీన్లో భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి అధ్యక్షతన రియాజ్ గారి అడుగుజాడల్లో నడుస్తూ మేము కూడా ఇలాగ ఆయనకి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
ఉమ్మడి ప్రకాశం జిల్లా అధ్యక్షుడు రియాజ్ అన్నకి హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఆయన పుట్టినరోజు కావున చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. అన్నదానం కార్యక్రమాలు, కేక్ కటింగ్లు అన్ని జరుగుతున్నాయి. ఆయన ఆధ్వర్యంలో ఇంకా మంచి పదవులు ఆశించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మా జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు శ్రీ షేక్ రియాజ్ గారి జన్మదినోత్సవం సందర్భంగా 21వ డివిజన్లో వీరమహిళ శ్రీ అలజంకి వాసుకి నాయుడు గారి ఆధ్వర్యంలో కలెక్టరేట్ వద్ద గల అన్నా క్యాంటీను మరియు కొత్త మార్కెట్ దగ్గర గల అన్నా క్యాంటీన్లో మున్సిపల్ కమిషనర్ గారి సహకారంతో ఈరోజు ఈ అన్నదాన కార్యక్రమం మొత్తం 3 పూట్ల ఈ వీరమహిళల ఆధ్వర్యంలో చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క జనసైనికునికి, వీరమహిళలకి మా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి అన్నా క్యాంటీన్ సిబ్బంది ప్రతి ఒక్కరికి కూడా మా ధన్యవాదాలు. అదేవిధంగా మరొకసారి మా షేక్ రియాజ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఆయన భవిష్యత్తులో మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని కోరుకుంటూ జై జనసేన, జై హింద్.